తొడలు తీరు, మిరపకాయలు కూడా మంచి చెడు కూడా చూడరండి. కొంచెం నల్లబడిపోయిన మిరపకాయలు కూడా ఏరి పక్కన పెట్టరు. మీరేమి శ్రమ పడక్కర్లేదండి, మీ శ్రమ అంతా కూడా నేనే పడుతున్నాను. తొడలు తీయించి ఈ విధంగా చేయాలి అంటే ఎంత కష్టం చెప్పండి. దగ్గులు తుమ్ములు బాగా కలర్ఫుల్గా ఉంటుంది బయటకున్న కారం. కలర్ కలుపుతారనమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో కారం ప్రిపేర్ చేసామన్నమాట. కారం చాలా ఎక్కువ మోతాదులో మా దగ్గర సేల్ అవుతుందండి. ఎందుకంటే చాలా పరిశుభ్రంగా, చాలా జాగ్రత్తగా, రుచిగా మంచిగా చేస్తున్నాం అనమాట. రంగు రుచి దగ్గర మాత్రం ఏ మాత్రం తగ్గేది లేదండి. మనుషులను పెట్టి తొడాలు తీసి ఎండలో బాగా ఆరబెట్టి పట్టిస్తున్నాం అనమాట. చాలామంది బయట కొనే కారం మీకు ఇలా ఉండట్లేదని చాలామంది నాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. మీ కారం సేమ్ ఇంట్లో మేము ప్రిపేర్ చేసుకున్నట్టే ఉన్నది అని చెప్పేసి నాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకనే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇదిగోండి, కారం చాలా ఎక్కువగా రెడీ చేస్తాం మళ్ళీని. ఎందుకనంటే ఇప్పుడు వర్షాలు వర్షాలు పడుతున్నాయి కదండి, మళ్ళీ మళ్ళీ చేయాలంటే వర్షాలతోటి కుదరట్లేదనమాట. అందు గురించి కొంచెం ఎండలో కాసినప్పుడు ఎక్కువగా ప్రిపేర్ చేస్తామన్నమాట. మా దగ్గర కారం అయితే చాలా బాగా సేల్ అవుతుందండి. ఒక్కసారి తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. ఓకేనండి, ఒక కేజీ కారం తీసుకుంటే ఎన్నాళ్ళు వస్తుంది చెప్పండి? సంవత్సరం రాదు కదా. అందు గురించి ఫస్ట్ శాంపిల్కి ఒక హాఫ్ కేజీ లేదా కేజీ తీసుకుంటున్నారు. తర్వాత మళ్ళీ నాలుగైదు ఐదు కేజీలు ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు సంవత్సరం పొడవునా నిల్వ ఉంచుకునేలాగనమాట. చక్కగా బాగా ఎండలో ఎండబెట్టి మనకి మిరపకాయలు ఎలా పట్టిస్తామండి, మనకి మరపట్టించినప్పుడు బాగా గలగలమని ఇలా చేతిలో వేసుకుంటే ఇలా నలిగిపోయేటట్టు ఎండబెట్టాలన్నమాట. అంత జాగ్రత్తగా ఎండలో వేసి మళ్ళీ ఎండ మబ్బు వచ్చేసరికి మళ్ళీ తీసి మళ్ళీ ఎండలో వేసి, అదే విధంగా మేము చాలా కష్టపడి ప్రిపేర్ చేసిన కారం అనమాట ఇది. ఇందులో పసుపు, ధనియాలు, జీలకర్ర, మెంతులు చక్కగా అన్నీ వేసి పట్టిస్తున్నాం అనమాట. మంచి రుచిగా ఉంటుందండి. నేను కూరలో వాడుతున్నాను కదా, మీకు నేను కూరలో వాడినప్పుడల్లా మీకు చెప్తున్నాను. నేను ఇదే కారం నేను కూరలో యూజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఇదిగోనండి, మన బిజినెస్లో ఉంది కారం. చాలా అంటే చాలా బాగుంటుంది. రంగు రుచి చాలా బాగున్నది అనమాట. చాలామంది తీసుకుంటున్నారండి. ఇంకా మీకు ఎవరికైనా కావాలంటే కనుక మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. రెండు స్పూన్లు సరిపోతుంది అనమాట ఈ కూరకి. బాగా స్పైసీగానే ఉండదు, అలాగని చప్పగానే ఉండదండి. కరెక్ట్గా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇదిగోండి, చేసేసి మనం ఒక డబ్బాలో వేసి పెట్టినా కూడా వర్షాకాలం కదండి, అందు గురించి పాడవుతుందేమో ఎక్కువ మోతాదులో చేసాం కదా అని ఇలా ప్యాకింగ్ చేసేసి ఇదిగోండి పిండి కొట్టేసాం అనమాట. ప్యాకింగ్ చేసేసి కేజీ కేజీ ప్యాకెట్ అనమాట. ఇలా చేసేసి ఉంచానమాట. ఇలా చేసామనుకోండి, ఇలా ప్యాకింగ్లో ఉన్నదనుకోండి, ఇంకా అసలు ఎట్టి పరిస్థితుల్లోనే పాడవదు. ఓకేనండి, అందు గురించి ఇదే విధంగా చేసేసి ఉంచుతున్నాము. మీకు ఎంత కావాలన్నా కూడా సప్లై చేస్తామండి. నిన్నగాక మొన్ననే ఇరవై కేజీలు పట్టించామన్నమాట. ఇంకా ఇంకా ఎండలో వేస్తున్నామండి, ఇంకా కొంచెం కొంచెం పట్టిస్తూ ఉంటున్నాము. ఎవరు అడిగినా సరే కాదనుకోకుండా సప్లై చేస్తున్నామండి. మాకు ఎక్కువగా యూఎస్ఏ వెళ్తుంది ఈ కారం పార్సిల్. చాలామంది అక్కడికి రప్పించుకుంటున్నారనమాట, ఎందుకంటే అక్కడ కష్టం కదా కారం. అందు గురించి ఇక్కడంటే కొంతమంది అయితే ఏదో కొద్ది గొప్ప పట్టించుకుంటారు, కానీ మనకి యూఎస్ఏలో అయితే అసలు వీలు కాదు కాబట్టి యూఎస్ఏ ఎక్కువ వెళ్తుందండి మాకు పార్సిల్. నిన్ననే ఈ ప్యాకింగ్ అంతా అయిందనమాట. ఓకేనండి, చూసారు కదా మా కారం. ఇదిగోండి, ఇదంతా ప్రిపేర్ చేశాను. ఇదిగోండి, మనుషులు పెట్టి ఇంత తొడాలు తీయించి ఇవన్నీ ఈ విధంగా చేయాలి అంటే ఎంత కష్టం చెప్పండి. దగ్గులు తుమ్ములు అన్నీ పాపం చాలా బాగా చేస్తున్నారు. ఇదిగోండి కారం. ఇప్పుడు కారంలో నాణ్యత తెలియాలి అని అంటే మన ప్యాకెట్, మనం బయట కొనుక్కున్న ప్యాకెట్ చూస్తే కనుక రెడ్గా ఉంటుందండి, బాగా కలర్ఫుల్గా ఉంటుంది బయట కొన్న కారం. అంటే అంత కలర్ఫుల్గా ఎందుకు ఉంటుందంటే కలర్ కలుపుతారనమాట, అందు గురించి కలర్ఫుల్గా ఉంటుంది బయట కొన్న కారం. మనది నార్మల్ కలర్లో ఉంటుందండి, బాగా రెడ్గా థిక్ రెడ్గాను ఉండదు, అలాగే లైట్గాను ఉండదు. మనకి రెండు రకాల మిరపకాయలు కలిపి పట్టిస్తామన్నమాట. కలర్ కోసం కొన్ని మిరపకాయలు, సగమేమో కారం కోసం. ఈ రెండు కలిస్తే కారం ఉంటుంది, అలాగే కలర్ కూడా ఉంటుంది, నార్మల్ కలర్లో ఉంటుందండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది ఎప్పుడు కూడా న్యాచురల్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఎంత స్వచ్ఛమైన కారం. మీకు ఇలాంటి కారం అసలు ఎక్కడ దొరకదు. ఒక ఇరవై కేజీల మిరపకాయలు తొడలు తీయించాలంటే ఎన్ని రోజులు, ఎంతమంది మనుషులు కావాలి చెప్పండి. అందు గురించి కొంచెం కారం రేట్ ఎక్కువే ఉంటుంది. కాకపోతే మీకు శుభ్రమైంది స్వచ్ఛమైంది దొరుకుతుంది కాబట్టి రేట్ ఎంత పెట్టినా పర్వాలేదు, అంటే మా అభిప్రాయం అనమాట. అది తీసుకునే వాళ్ళు ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. ఓకేనండి, ఈ కారం కనుక కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. మేము ఆల్రెడీ హైదరాబాద్లో అయితే సెవెన్ హండ్రెడ్ వరకు పర్చేజ్ చేస్తే డెలివరీ ఛార్జెస్ ఫ్రీ ఇస్తున్నామండి. అంటే సెవెన్ హండ్రెడ్ అబౌవ్ ఎంత తీసుకున్నా సరే డెలివరీ ఛార్జెస్ ఫ్రీయే. కేజీకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ తీసుకుంటారండి డిటీడీసీ వాళ్ళు. అదే ఆంధ్రాలో అయితే థౌజండ్ రూపీస్ పై వరకు పర్చేజ్ చేస్తే డెలివరీ ఛార్జెస్ ఫ్రీ అనమాట. ఆంధ్రాకి అయితే ఎయిటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటారు కొరియర్ ఛార్జ్. ఓకేనండి, మీరు బయట తీసుకున్న కారం అనుకోండి, తొడాలు తీయరు, మిరపకాయలు కూడా మంచి చెడు కూడా చూడరండి, కొంచెం నల్లబడిపోయిన మిరపకాయలు కూడా ఏరి పక్కన పెట్టరు, అన్నీ కలిపేసి పెట్టేస్తారనమాట. అందులోకి ధనియాలు వేయరు, జీలకర్ర, ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏమి వేయరు అనమాట. ఒట్టి మిరపకాయలు ఉప్పేసి పట్టించేస్తారు. మనం అలా కాదండి, ఇంట్లో నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా చేసి పెట్టాను, నేను కారం ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది. సేమ్ అదే ఫార్ములా.
మీ- ఎంతమంది తీసుకున్నా కూడా నాకు సేమ్ ఇంట్లో చేసుకున్నట్టే ఉందండి, అసలు బయట కొన్న కారంలా లేదు అనేసే ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. నేను సేమ్ అదే విధంగా ఫాలో అవుతున్నానండి. ఎంత కష్టమైనా సరే నేను అదే విధంగా చేస్తాను. తొడాలు తీయించి మిరపకాయల్లో మ్, కొంచెం పాడైపోయి అవి ఉంటాయి కదండి, నల్లటి మిరపకాయలు, అవన్నీ ఏరించేసి మంచిగా నీట్గా శుభ్రంగా పట్టిస్తున్నాం అనమాట. మీరేమి శ్రమ పడక్కర్లేదండి, మీ శ్రమ అంతా కూడా నేనే పడుతున్నాను. ఓకేనండి, మీకు కావాలితే కనుక తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.